తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతో సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీలలో అల్లు ఫ్యామిలీ ఒకటి. అల్లు రామలింగయ్య కమెడియన్గా సినిమాల్లో నటిస్తూ తన కుమారుడు అల్లు అరవింద్ ఇండస్ట్రీకి నిర్మాతగా పరిచయం చేశాడు. ఒక నిర్మాతగా ఈయన ఎంతో మంచి సక్సెస్ సాధించాడు. అల్లు అరవింద్ వారసుడిగా అల్లు అర్జున్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి పాన్ ఇండియా స్థాయిలో హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ప్రస్తుతం ఈయన పుష్ప టూ సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఇకపోతే తాజాగా అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి తండ్రి చంద్రశేఖర్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈయన తన అల్లుడు అల్లు అర్జున్ గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఈ క్రమంలో యాంకర్ తనని ప్రశ్నిస్తూ అల్లుడిగా అల్లు అర్జున్కు మీరు ఎన్ని మార్కులు వేస్తారు అంటూ ప్రశ్నించడంతో ఆయన నేను తనకి అల్లుడిగా ఎందుకు ఎందుకు వందకు వంద మార్కులు వేస్తాను. ఇక నటుడిగా ప్రేక్షకులు ఆయనకు మార్కులు వేయాల్సి ఉంటుందని ఈయన తెలియజేశారు. అయితే మన దేశంలో ఎక్కడికి వెళ్ళినా అల్లు అర్జున్ పాటలతో వినబడుతూ ఉంటాయని, అలా ఆయన క్రేజ్ సంపాదించుకున్నారని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఇక చంద్రశేఖర్ రెడ్డి ఎన్నో విద్యాసంస్థలను నడుపుతున్నారనే విషయం మనకు తెలిసిందే. ఈయన తన కుమార్తె స్నేహారెడ్డి అల్లు అర్జున్కి ఇచ్చే సమయంలో కొన్ని వందల కోట్లు కట్నంగా కట్నంగా ఇచ్చారంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే తాజాగా ఈ ఇంటర్వ్యూలో భాగంగా అల్లు అర్జున్కు మీద ఎంత కట్నం ఇచ్చారు అంటూ ప్రశ్నించడంతో ఈయన అసలు విషయం వెల్లడించారు. అల్లు అర్జున్కు నేను ఒక్క రూపాయి కూడా కట్నం ఇవ్వలేదని తెలిపారు. వారి వద్ద చాలా సంపాదన ఉంది. అలాంటప్పుడు కట్నం గురించి ఎందుకు అడుగుతారు. అల్లు అర్జున్ ఒక్క రూపాయి కట్నం కూడా తీసుకోలేదని ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి చేసిన కామెంట్ సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్.